హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్డుకి దగ్గరలో 33 అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్లో 278 గజాల ఓల్డ్ హౌస్ కేవలం 78 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్ గుణదల ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 42, లోతు 59 ఉంటుంది. మొత్తం 278 గజాల ఓల్డ్ హౌస్. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి. రిపేర్ వర్క్స్ చేపించుకుంటే ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ వదిలి హౌస్ కన్స్ట్రక్షన్ చేపించుకున్నారు. ఇక్కడ గజం స్థలం 40,000 వరకు ఉంటుంది. మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 28,000కే సేల్కి వచ్చిందండి. ల్యాండ్ కాస్ట్ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఏరియా అంతా చాలా క్లాస్ ఏరియా కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఫ్లాట్ పర్పస్గా గాను గోడౌన్ పర్పస్గా కూడా యూస్ చేయడానికి చాలా బాగుంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.